సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పాలకవర్గం ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మున్సిపల్ పాలకవర్గానికి శుభాకాంక్షలు, అభినందనలు తెలిపిన పురోహితులు దేశపతి రాజశేఖర శర్మ మాట్లాడుతూ, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్గా విధులు నిర్వహించిన ఎన్సీ రాజమౌళి గవర్నమెంట్ ఉద్యోగంలో మంచి గుర్తింపు పొంది రాజకీయాల్లో రాణించి సమాజ సేవలో తన వంతు పాత్ర పోషిస్తూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ అభివృద్ధిలో ముఖ్య భూమిక పోషించారని, పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు మేలు చేకూర్చే విధంగా ఐదు సంవత్సరాల పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఎన్సీ రాజమౌళి గారికి శుభాకాంక్షలు తెలిపారు.
మహాదేవ, గత ఐదు సంవత్సరాలుగా ప్రజల వద్దకు పాలన మాదిరిగా నిరంతరం కృషి చేసినటువంటి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పురపాలక సంఘ సభ్యులకు, కార్యకర్తలకు, కౌన్సిలర్లు, తర్వాత వైస్ చైర్మన్ గారు, చైర్మన్ గారు అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఐదు సంవత్సరాలు చక్కగా మీ పాలన ద్వారా ఎంతోమంది ప్రజలకు సేవ చేసినారని భావిస్తున్నాం. ఆ జగన్మాత మిమ్మల్ని సర్వదా రక్షించుగాక. ముఖ్యంగా ప్రియ ఆప్తులైనటువంటి శ్రీ ఎన్సి రాజమౌళి శెట్టి గారు ఉన్నత విద్యావంతులు. సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి అనుసంధానంలో, వారి స్ఫూర్తి మార్గదర్శకంలో అప్పటి కాలంలోనే ఇంజనీరింగ్ విద్యతో మక్కువతో గ్రామీణ ప్రాంతంలో నీటిపారుదల శాఖలో ఉన్నతమైనటువంటి స్థాయి డిఈగా వారు ఉన్నతమైనటువంటి ఉద్యోగ జీవనాన్ని గడుపుతూ సర్వశ్రీ నేతి చిన్నరాజయ్య రాజమణి అమ్మల జ్యేష్ఠ పుత్రునిగా ఉద్భవించినటువంటి రాజమౌళి శేఠు గారు తండ్రి యొక్క రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఐదు సంవత్సరాలు ఎన్నో ఒడిదుడుకులు వచ్చి, ఎన్నో సమస్యలు వచ్చి, ముఖ్యంగా ఈ గజవెల్లి ముఖ్యమంత్రి నియోజకవర్గం, అప్పటి ముఖ్యమంత్రి నియోజకవర్గం కాబట్టి ఎన్నో సవాళ్లు నిరంతరం ప్రతిరోజు కూడా రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు, అనేక మంది కమిషనర్లు రావడం, అనేక మంది రాజకీయ వర్గాల వారు రావడం, అన్ని సమస్యలను కూడా తన ఇంటి సమస్యలాగా భావించి నిరంతరం కృషి చేస్తూ ఒక్క రాజకీయంగానే కాకుండా ఆధ్యాత్మిక కార్యక్రమాలుగా ముఖ్యంగా మన గజవెల్లి పట్టణంలో కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సీతారామ ఉమామహేశ్వర స్వామి దేవాలయ పునఃప్రతిష్ఠా కార్యక్రమం వారి యొక్క నేతృత్వంలో జరిగింది. అలాగే ఈ గజవెల్లిలో మత సామరస్యానికి ప్రతీక, అన్ని మతాల వారికి అనుకూలంగా మెదులుతూ నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతు అనేటువంటి రీతిలో చక్కగా పరిపాలన అందించి ఎవ్వరికీ ఎటువంటి ఆటంకాలు లేకుండా తన యొక్క పాలక వర్గాన్ని సమన్వయపరుస్తూ అటు ఉద్యోగ మున్సిపల్ ఉద్యోగి సిబ్బందులను కూడా సమన్వయపరుచుకుంటూ గజవెల్లిని కీర్తిని నలుదిశలా యావత్ తెలంగాణ మొత్తం కూడా గజవెల్లికి ఒక సుస్థిర స్థానాన్ని అందించినటువంటి మెదకు జిల్లాలో మంజీరా నది పాయలులో ఉన్నటువంటి ఈ దిగ్గజవల్లి యొక్క పేరును ఇంకా కీర్తి పతాకాన్ని అందించినటువంటి సర్వశ్రీ రాజమౌళి శ్రేష్ఠి గారికి, అలాగే ఈ ఇరవై వార్డుల కౌన్సిలర్లందరికీ కూడా ప్రత్యేక శుభాభివందనలు. వారు భవిష్యత్తులో ఇంకా ఆ జగన్మాత యొక్క అనుగ్రహంతో, ఆ మహాదేవుని యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులతో వాళ్ళు ఉన్నత పదవులను చేస్తూ ఇంకా మున్ముందు ప్రజాసేవలు చేస్తూ వారి యొక్క జీవితాన్ని ధన్యం చేసుకోవాలని కాంక్షిస్తూ వారిని ఆశీర్వదిస్తున్నాం. అభినందనలు. మహాదేవ.